కర్ణుడు శ్రీకృష్ణ పరమాత్మతో మాట్లాడుతూ ఇలా అంటున్నాడు. శ్రీకృష్ణ, నేను ఏ ధర్మాన్ని కోరానో, ఏ ధర్మమైతే నా మనసులో కదలాడుతుందో అది పట్టుకునే అదృష్టం నా జీవితంలో కలగలేదు. ఈ యుద్ధం జరగడానికి కారణం ఎవరో కూడా నాకు తెలుసు శ్రీకృష్ణ. ఈ మహాయుద్ధానికి మూలం శకుని, నేను, దుశ్శాసనుడు.
నేనే చెప్పేస్తున్నా.
ఇంత పెద్ద భారత యుద్ధం జరగడానికి కారణం దుర్యోధనుడి పక్కన చేరినటువంటి నేను, దుశ్శాసనుడు, శకుని, మేం ముగ్గురం ముఖ్య కారకులం. అందులో నీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు శ్రీకృష్ణ. ఎవరో నన్ను నిందించాల్సిన అవసరం లేదు కృష్ణ. నేనే చెప్తున్నా, మా వలననే ఈ యుద్ధం జరుగుతుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం కృష్ణ, యుద్ధం జరగాలని కానీ, దుర్యోధనుడు గెలవాలని కానీ, అధర్మం రాజ్యం ఏలాలని కానీ నాకు ఎన్నడూ కోరిక లేదు కృష్ణ. నా కోరిక ఒక్కటే, ధర్మం గెలవాలని, ధర్మరాజు లాంటి వారు పరిపాలించాలని, ధర్మానికి పట్టాభిషేకం జరగాలని నా కోరిక. కానీ నా జీవితంలో ఆ భాగ్యం లేదు. అందుకే నేను పాండవుల వైపు రావాలంటే నేను ఒక్కడినే రావడం కుదరదు కృష్ణ. నాతో పాటు శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు కూడా వస్తేనే నేను రాగలను కృష్ణ.